హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ అయితే డైలీ లాగ్ అయితే ఏం లేదండి. మధ్యాహ్నం టైంలో పాప అయితే నిద్రపోతుంటే నా ఒంటికున్న బద్ధకం అంతా అయితే పక్కన పెట్టేసి పాప కోసం టూ రెసిపీస్ అయితే చేశాను, వాళ్ళు ఇష్టంగా తినేవి. సో మీకు కూడా షేర్ చేసేస్తున్నాను, యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం యూస్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఎవరికైనా షేర్ చేసేసి ఒక లైక్ అయితే వేయండి.
ఆ
టూ రెసిపీస్ వచ్చేసి ఒకటి అయితే ఫస్ట్ రవ్వ లడ్డు అయితే చేశాను. అండ్ ఇంకొకటి అయితే పాపకి టిఫిన్స్లో కావాలి అని చెప్పేసి కరివేపాకు కారం అయితే చేసేసాను. ఫస్ట్ వన్ అయితే రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఒక కళాయి అయితే పెట్టేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేసేసి ఫస్ట్ అయితే బాదం పప్పు అయితే దోరగా అయితే వేపేసుకున్నానండి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. పిల్లలకి మధ్యలో మధ్య మధ్యలో తినడానికి చాలా బాగుంటుంది అండ్ ఇష్టంగా కూడా అయితే తింటారు. అండ్ ఇంకొక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే జీడిపప్పు అయితే వేసేసి అవి కూడా అయితే బాగా అయితే వేపేసుకున్నానండి. మాడిపోయాయి అంటే లడ్డూలో చేదైతే వచ్చేస్తుంది, తింటూ ఉంటే పిల్లలు తినడానికి కూడా అయితే ఇష్టపడరు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని స్టవ్ దగ్గరే ఉండి బాగా వేపుకోవడానికి అయితే ట్రై చేయండి, మాడైతే అస్సలు పెట్టొద్దు. ఇవైతే ఫ్రై అయిపోయాక పక్కకైతే తీసేసుకున్నాను. సేమ్ కళాయిలోనే ఒక కప్పు అయితే మనం ఉప్మా చేసుకుంటాం కదా, రవ్వ రవ్వ ఆ రవ్వ అయితే తీసుకొని ఆ కప్పు కింద మాడంటకుండా చిన్న మంట అయితే పెట్టేసుకొని బాగా అటు ఇటు కలుపుతూ ఫస్ట్ అయితే ఇదైతే వేపేసుకోవాలి అండి. కొంచెం కలర్ చేంజ్ అయిపోయి పచ్చి వాసన పోయి కొంచెం మనకి ఫ్రై అవుతున్న స్మెల్ వచ్చినప్పుడు ఇంకొక కప్పు అయితే కొబ్బరి పొడి అయితే వేసేసుకోవాలి. అది పచ్చి కొబ్బరి అండి, తురుము పట్టుకోవచ్చు, లేకపోతే మిక్సీకైనా వేసేసుకుంటే మెత్తగా అయితే మెదిగిపోతుంది తురుములాగా. అదొకటి అయితే వేసేసుకొని రెండు బాగా అయితే వేపేసుకోవాలి అండి. కొబ్బరి వేయగానే కింద అడుగు అంటే అవకాశం అయితే ఉంటుంది. సో అది కాకుండా బాగా ఫ్రై అయితే చేసేసుకొని అది స్టవ్ ఆపేసుకొని దాంట్లోకి అయితే బెల్లం అయితే వేస్తామండి. పాకం కాదు, కొంచెం ఒక కప్ టూ కప్స్ అది వాడాం కదా, ముప్పావు కప్ అయితే బెల్లం తీసుకొని ఒక కొంచెం వాటర్ అయితే పోసేసి, పాకం అయితే అవసరం లేదు, ఇలా నురుగులు నురుగులుగా వచ్చేటట్టు అయితే వచ్చినాక స్టవ్ ఆపేసుకోవాలి అంతే. ఇంకా మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పొడి అంతా, దాంట్లో అయితే ఇలా వడకట్టేసుకోవాలి. ఎక్కువ నలకలు అయి ఉంటాయి అనుకుంటే వడకట్టేసుకోవాలి. దీంట్లో అయితే ఎక్కువ అయితే లేదండి, ఒక్కొక్క బెల్లం వచ్చులో ఒక్కొక్క దానిలాగైతే ఉంటుంది. ఇలా బెల్లం అయితే పోసేసుకొని మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పు జీడిపప్పు అవి కూడా అయితే వేసేసి కొంచెం యాలకుల పొడి అయితే వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినా హార్డ్గా అనిపించి తినాలనిపించదండి. సో యాలకుల పొడి కొంచెం వేసుకుంటే చాలు. ఇంకా ఇదంతా అయితే పూర్తిగా అయితే కలిపేసేసుకొని ఇలా లడ్డు అయితే చుట్టేసుకోవాలి అండి. మీకు ఇంకా ఇవి ఇక్కడ లడ్డూలు రాలేదు బాగా అనుకున్నట్లయితే కొంచెం కాచి చల్లార్చిన పాలు పోసేసుకొని ఇట్లా లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు. ఒకవేళ కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే ఎక్కువ రోజులు నిలవైతే ఉండవు కదా, సో కొంచెం నెయ్యి వేసి కలుపుకున్నారు అంటే కొంచెం ఎక్కువ డేస్ అయితే నిలవ ఉంటాయి. ఇవి ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ వరకు అయితే ఉంటాయండి. ఒక బాక్స్లో అయితే పెట్టేసి పెట్టుకుంటే బయట ఉంటే గట్టిగా అయితే అయిపోతాయి. లడ్డూలన్నీ అయితే చుట్టేశాను. పాపకి టెంపుల్ దగ్గర ప్రసాదంగా అయితే పెట్టారు, సో అది బాగా తిన్నది. మేము అస్సలు చేసుకోము రవ్వ లడ్డూలు అయితే, ఎక్కువ సున్నుండ్లు అవి చేస్తాం కానీ రవ్వ లడ్డూలు చాలా తక్కువ. అమ్మ వాళ్ళకైతే అసలు రాను కూడా రాదు. నేను అందుకే యూట్యూబ్లోనే శ్రావణి కిచెన్స్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే చూసి చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం చేసినప్పుడు ఇలా పర్ఫెక్ట్గా వస్తే ఎంత ఆనందమో కదా. పాప కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నది. మన చేసిన వంట పిల్లలు తినేటప్పుడు వాళ్ళ ఆనందం చూస్తే మన కష్టం అంతా పక్కన పెట్టేసిన వాళ్ళం అయిపోతాం కదా. సో పాప చాలా బాగా తిన్నది. ఇంకా టైం అయితే అప్పుడు ఫోర్ అవుతా అవుతుంది. lohitha అప్పటికి ఇంకా నిద్రపోతుందిలే అని చెప్పేసి కరివేపాకు కారం పడదామని చెప్పేసి ఫస్ట్ అయితే చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అండి ఒక పెద్ద గుప్పుడైతే కోసుకొని అయితే వచ్చేసాను. చెట్టుదే కదా మరి వాడిపోయేటట్టుకోలేదు. అదైతే తీసుకొచ్చేసి ఫస్ట్ అయితే వాటర్లో అయితే బాగా కడిగేసుకున్నాను. చెట్టుదే కదా అని చెప్పేసి కడగకుండా ఉంటే దానిపైన ఎంత దుమ్ముందో. ఫస్ట్ అయితే నీళ్ళల్లో అయితే బాగా కడిగేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఫ్యాన్ గాలికి కానీ బయట బాగా గాలి తోలుతుంటే ఆ గాలికి కానీ అయితే ఆరపెట్టేసుకున్నాము అంటే ఖచ్చితంగా వన్ అవర్లో అయితే ఆరిపోతుంది. అవుతున్నప్పుడు మొత్తం కరివేపాకుని విడతీసేసుకోవచ్చు. అది ఆరిపోయింది. మాకు ఇంకా టైం అయితే ఫైవ్ అలా అవుతుంది. పాప ఇంకా కోఆపరేట్ చేసింది చేసుకోవడానికి, పక్కన ఆడుకుంటూ ఉంటే నేనైతే ఇంకా కళాయి పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకే నెయ్యి వేసానండి. మనం ఎక్కువ నెయ్యి వేస్తే ఏమవుతుంది అంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. పొడంతా మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేసుకోండి. ఇంకా చాలామంది నూనె వేయరు, నెయ్యి కూడా అయితే వేయరు. ఫ్లేవర్ కోసం అయితే నూనె అయితే వేసాను, అదే నెయ్యి అయితే వేసేసాను, సారీ. నెయ్యి వేసిన తర్వాత కొన్ని పల్లీలు వేసాను. పల్లీ ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిపప్పు, పచ్చిపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మినపప్పు కూడా అయితే వేసేసుకున్నానండి. మినపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మిరియాలు పిల్లలకి పెట్టే దాంట్లో ఖచ్చితంగా యూస్ఫుల్ అండి. మిరియాలు అయితే ఖచ్చితంగా వేసుకుంటే చాలా మంచిది. అండ్ లాస్ట్లో జీలకర్ర కూడా అయితే వేసేసి అవి ఫ్రై చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇది పిల్లలు డైరెక్ట్గా తీసుకోవడానికి ఇష్టపడిపోయినా మనము రసం పెడతాం కదా, రసంలో వేసి పెట్టాము అంటే కరివేపాకు పొడి చాలా హెల్త్కి మంచిది. ఇంకా అవన్నీ పక్కకు పెట్టేసి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా అయితే ఎండుమిరపకాయలు తీసేసుకొని, పిల్లలు బాగా తింటారు అంటే ఒక రెండు ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే తక్కువ అయితే వేసుకోండి. అవి కూడా అయితే ఫ్రై చేసేసుకున్నాను. మనం క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు మొత్తం అయితే ఇంకా కళాయిలో అయితే వేసేసి ఎటువంటి నూనె చుక్క అయితే వేయలేదు. మనం పట్టుకుంటే పల పల అంటది కదా, నలుపుతుంటే పొడైపోయేటట్లు ఉంటుంది కదా, ఆ స్టేజ్లో స్టవ్ అయితే ఆపేసుకోవడము అంతే.
కరివేపాకు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకే తెలుసు. సో మీరు చేసుకునే కారపొడిలో ఇది కూడా అయితే ఒకటి యాడ్ చేసుకొని పిల్లలకైతే పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను మోస్ట్లీ పాప నిద్రపోతున్నప్పుడు ఇలాంటి పనులే చేస్తూ ఉంటాను, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీసేసానండి. ఫస్ట్ అయితే మిక్సీ గిన్నె తీసుకొని ఫస్ట్ వేపుకున్న పప్పు పప్పులన్నీ వేసేసి మిరపకాయలు కూడా వేసేసి తగినంత ఉప్పు అయితే వేసేసి ఇలా కొంచెం మెత్తగా పట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం చింతపండు, కరివేపాకు అవి వేసేసి అది కూడా మెత్తగా పట్టుకున్న తర్వాత లాస్ట్లో నాలుగు నుంచి ఐదు చిన్నుల్లిపాయలు కూడా అయితే వేసేసుకోవాలి. అవి వేసేసి మెత్తగా పట్టుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాము అంటే నెల రోజులైనా సేమ్ టేస్ట్ అంతే ఉంటుంది అండి. కాకపోతే గాలిపోనియొద్దు, గాలిపోతే స్మెల్ అయితే పోతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే మరి. అందరికీ బాయ్.